ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనమివాళ బాబూజీ మహారాజ్ గారి సత్యోదయం అనేటువంటి పుస్తకంలో నిరంతర స్మరణము అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. మనస్ఫూర్తిగా ఈ పద్ధతి అనుసరించినచో గురుని స్వరూపము సదా నీ దృష్టి యందుండును. నీవు అతని ఉనికిని నీలోను బయటనంతటను అనుభూతి చెందుదువు. నిజమైన గురువు కేవలము అతని భౌతిక రూపము కాక అతని అంతఃస్వరూపమే అయినప్పటికీ ఆ రూపమును బొత్తిగా నిరాదరించుట చాలా వరకు దుస్సాధ్యం. కానీ కేవలము భౌతిక రూపమే గురువు అనడి భావమును కలిగియుండువారు మాత్రము అత్యంత స్థూలమైన బంధములను క్లిష్టతలను తమంతట తామే సృష్టించుకొనుచున్నారు. అట్టి వారికి గురు పశువులని కబీరుదాసు చక్కని పేరిడిరి. కానీ గురువు పరమసత్యముతో ఐక్యము సాధించిన గొప్ప దివ్య పురుషుడైనచో అతని రూపమును ధ్యానించుట శిష్యులకు అత్యంత ఉపయోగకారి. పైకి చూచుటకు అతని శరీరము స్థూలాకారమైనప్పటికీ గుణ విశేషమున ఆతని అంతరాత్మ వలె నిజముగా సూక్ష్మమును శుద్ధము అయినది. అట్టి గురుని రూపమును ధ్యానించినచో నీవు నీ స్థౌల్యమును పోగొట్టుకొననారంభించుటే కాక నీలో ఆతని అంతరాత్మ యొక్క అత్యంత సూక్ష్మ స్థితిని గ్రహింప మొదలెడదు. దృష్టి ముందిడుకొన్న రూపము కొలది కాలము పిమ్మట మాయమైపోవును. క్రమేపీ నీవు పరిశుద్ధ సత్య రంగమున కాలిడుదు. Commentary on Ten Commandments of Sahaja Marga, సహజ మార్గము దశా దేశముల వ్యాఖ్య అను పుస్తకమునందు ఒక వస్తువును కొంతకాలము పాటు ఎడతెగక చూచినచో దృష్టి నుండి ఆకారమెట్లు మాయమగునో చర్చించి ఉన్నాను. ఈ రీతిగా అప్రయత్నముగానే బాహ్య రూపము నుండి అంతరముగా పయనింతుము. అటుపై సర్వమును అదృశ్యమై సరియగు స్థానము చేరుకొందుము. ఇక్కడ బాబూజీ గారు మనము నిరంతర స్మరణ చేసేదాని నుంచి ఇంకా ఏమి లాభాలు అని చెప్తున్నారనమాట. మనస్ఫూర్తిగా మనం నిరంతర స్మరణ అనేది చేస్తున్నాము, దాన్ని అనుసరిస్తున్నాము అంటే గురువు యొక్క స్వరూపాన్ని సదా మన దృష్టిలో ఉంచుకుంటాము. అప్పుడు మనము గురువుని మరియు అతని ఉనికిని మన లోపలను బయటను అనుభవిస్తూ ఉంటాము. నిజమైనటువంటి గురువు కేవలము అతని భౌతిక రూపము కాకుండా అతని అంతఃస్వరూపము అయినప్పటికీ ఆ రూపమును బొత్తిగా మనము నిరాదరించేదానికి రాదు, అది దుస్సాధ్యము. అంటే నిజమైనటువంటి గురువు అంటే ఆయన బయట ఆకారం కాదయ్యా, ఆయన లోపలుండేటువంటి అంతఃస్వరూపము అది బాబూజీ గారు చెప్తున్నారు. కాకపోతే మనము బాహ్యమైనటువంటి ఆయన రూపాన్ని మనము నిరాదరించేదానికి దుస్సాధ్యము కాదు అని చెప్పలేము. ఎందుకంటే ఆయన ఆ భౌతిక స్వరూపంలోనే వచ్చాడు ఈ భూమికి కాబట్టి. కాకపోతే కేవలం భౌతిక రూపమే గురువు అనుకుని భావించేటువంటి వాళ్ళు, ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి చూడండి, భావించేటువంటి వాళ్ళు అత్యంత స్థూలమైనటువంటి బంధనములకు ఇరుక్కుంటారు. అంతేకాకుండా క్లిష్టతలను తమంతట తామే సృష్టించుకుంటారు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. అటువంటి వాళ్ళని కబీర్ దాస్ ఏమన్నారు? గురువు పశువు అన్నారనమాట. అంటే ఒక గురువుని మనము ఎన్నుకున్న తర్వాత ఆ గురువు స్వరూపమే ఉంది, బాహ్య స్వరూపమే గురువు అనుకునేసేది అంతే, ఇంకా ముందుకు పోయేది లేదు, ఇంకా లోపలికి అక్కడే బయటే గేటు బయటే ఆగిపోయి ఉండేది అన్నమాట. అటువంటి వాళ్ళని ఏమంటారు? గురువు పశువులు అంటారన్నమాట. కాబట్టి బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఎటువంటి గురువు అయి ఉండాలయ్యా, ఆయన స్వరూపాన్ని మనం తీసుకోవాలి, భౌతిక స్వరూపాన్ని అంటే ఆ గురువు పరమసత్యంతో ఐక్యాన్ని సాధించినటువంటి గొప్ప దివ్య పురుషుడై ఉండాలి. అట్లయింటే ఆ గురువు యొక్క రూపాన్ని ధ్యానించే దాంట్లో శిష్యులకు చాలా ఉపయోగం ఉంది, చాలా సహాయకారి కూడా, చాలా లాభం అవుతుంది. ఎప్పుడు ఆ గురువు అటువంటి స్థితిని పొందినటువంటి వాడైంటే. పైకి చూసేదానికి అతని శరీరం స్థూలాకారమైనప్పటికీ కూడా గుణ విశేషం లోపల అతని అంతరాత్మ వలె నిజంగా సూక్ష్మము శుద్ధమై ఉండేది ఆయన శరీరం, భౌతిక శరీరం అని.
అటువంటి గురువుని రూపాన్ని మనం ధ్యానిస్తే మనము స్థౌల్యాన్ని పోగొట్టుకునేదే కాకుండా మన లోపల అతని అంతరాత్మ ఒక అత్యంత సూక్ష్మ స్థితిని కూడా గ్రహించేదానికి ప్రారంభమవుతుంది. చూడండి, రెండు రెండు లాభాలు అటువంటి గురువు నుంచి. ఇక్కడ నా ఒక స్వీయ అనుభవాన్ని, అనుభూతిని మీతో పంచుకోదలుచుకున్నాను ఈ విషయానికి. బా అప్పగారు మా తమ్ముడి పెళ్ళికి వచ్చారనమాట. ఆయనతో పాటు రెడ్డి సార్ గారు వచ్చారు, ఇంకా విఠలరావు సార్ అందరూ వచ్చారు. అది హాస్పిటల్లో జరుగుతుంది పెళ్ళి కాబట్టి మళ్ళీ అక్కగారింట్లో ఉన్నారు. నాకు ఆయన అయ్యగారు వచ్చాక పెళ్ళి మంటపంలో ఏముందంటే మెటికలు ఎక్కడము దిగడము, మరి ఆ ఒక పెళ్ళి స్టేజ్ పైన వెళ్ళాలంటే మెటికలు ఎక్కుకొని వెళ్ళాలి, చాలా కష్టం. అటువంటిది అయ్యగారు ఏంటంటే వచ్చారు పాపం. వస్తే నేను చూసేసి వెళ్ళి ఆయన్ని తీసుకుని ఆశీర్వాదం వాళ్ళకి ఇప్పించడానికని ఆయన్ని తీసుకెళ్ళానమాట, మెట్లు ఎక్కించుకుంటూ వెళ్ళానమాట ఆ స్టేజ్ పైకి. అప్పుడు ఆయన్ని నేను ఇలా పట్టుకున్నాను, ఉత్త అరచేయి కాదు, మొత్తం భుజం దాకాను ఇలా చేతులు పట్టుకుని అలా మెల్లగా ఎక్కిస్తూ వెళ్తున్నాను. అప్పుడు నాకు కలిగిన ఒక అనుభూతి, అది దివ్యానుభూతి. అది ఏంటంటే ఆ శరీరం శరీరంలాగా లేదు, అది చాలా ఒక సూక్ష్మమైనటువంటి ఒక స్థితిలాగా గోచరమైందన్నమాట. అక్కడ భౌతికతనే లేదు, అంటే ఆ స్థూలత్వమే లేదన్నమాట. అక్కడ ఎలా ఉందంటే చాలా మృదువుగా, చాలా సున్నితముగా, చాలా కోమలముగా, అది ఒక మఖమల్సి హెసాస్ అంటారన్నమాట. అంటే ఆ ఒక సుప్పత్తి ఉంటుంది చూసారా, పత్తి లోపల సుప్పత్తి అని వస్తుంది అనమాట. ఆ సుప్పత్తిని ఇలా చేతిలో తీసుకుంటే అది జారిపోతుంది అనమాట. అలా మె చాలా సున్నితంగా మృదువుగా ఉంటుందన్నమాట. అది ఒక అంతేకాకుండా ఇప్పుడు మనం ఇప్పుడు పట్టు తీసుకోండి, పట్టు చాలా ప్యూర్ అంటే అది చాలా బాగుండేది పట్టు అంటే, ఆ పట్టుని ఇలా ముట్టుకుంటే చాలు జారిపోతుందేమో అనేటట్టుగా ఉంటుంది. అంటే అంతటి ఒక సూక్ష్మమైనటువంటి నాజూకైనటువంటి స్థితి అన్నమాట. అంతేకాకుండా ఒకరోజు పడుకుని నిద్రపోతుంటే కలలో బాబూజీ గారు వచ్చారన్నమాట. బాబూజీ గారు వచ్చారు. అది ఒక పెద్ద హాలు. అక్కడ అందరూ అభ్యాసులు వాళ్ళు వీళ్ళు తిరుగుతున్నారు. నేను కూర్చున్నాను, ఎదురుగానే బాబూజీ గారు కూర్చున్నారు, ఆయన ఎదురుగా నేను కూర్చున్నాను. ఆయన ఏదో చెబుతున్నారు, నేను ఆ మాటని అన్నాను. అది సువర్ణాక్షరాల చేత రాయవలసినటువంటి పలుకులు బాబూజీ గారు మీరు చెప్తున్నది అని అన్నాను. అన్నాను. ఆయన నాకేదో రాయమని ఇచ్చారు కానీ నేను రాస్తున్నాను, కానీ నా చేతులు పోవట్లేదు అక్కడ ముందుకి. తర్వాత నేను చెప్పాను, మీరు చెప్తున్నదంతా సువర్ణాక్షరాలతో రాయాలి, ఇది మామూలుగా మనిషి కలం తీసుకుని కలం పుచ్చుకొని రాసేటువంటి అక్షరాలు కాదిది, ఆ భాషను కాదిది, భాషకు అందనటువంటిది మీరు చెప్తున్నారు, ఏమని రాయాలి నేను ఇక్కడ అని అన్నాను. అప్పుడు బాబూజీ గారికి అది ఆనందమైందో అది ఏమైందో ఆయనకి వచ్చి ఇలాగ నన్ను గాఢంగా ఆలింగనం చేసుకున్నారనమాట. ఆ ఆలింగనం చేసుకున్నప్పుడు ఆ ఒక అనుభూతి ఏముంది కదా, అది మాటలకి అందదన్నమాట, అది అనిర్వచనీయమైనటువంటిది. ఆయన ఒక శరీరం ఎలా ఉన్నింది అంటే అదే మృదుత్వం, అదే కోమలము, అలాగే మెత్తగా, అది చాలా ఒక దైవత్వముతో నిండి పొంగి పొరలుతుండిందనమాట. ఆ స్థితి అంత సూక్ష్మమైనటువంటిది. మరి అదే మక్మల్సి ఎహసాస్, ఆ సుప్పత్తిని ఇలా మనము అంటే ఎలాగ మనకి ఆ మృదుత్వము ఆ కోమలత్వము మనకి అనిపిస్తుంది కదా, అటువంటిదన్నమాట. అంత సూక్ష్మమైనటువంటిది. అక్కడ భౌతికత అనేదే లేదన్నమాట అక్కడ. అది మెలకు వచ్చినాక కూడా నాకు ఆ అనుభూతి అలాగే ఉన్నిందనమాట. ఆ రోజల్లా అలాగే అనిపిస్తుంది. అది ఎన్నో రెండు మూడు రోజులు ఉందో వారం ఉన్నిందో అదే అనుభూతి, అదే అనుభూతి బాబూజీ గారిది అలా ఉన్నిందనమాట. అంటే ఇప్పుడు బాబూజీ గారు ఇక్కడ చెప్తున్నారు కదా, నాకు అవన్నీ గుర్తొస్తున్నాయన్నమాట. అంటే ఇది బాబూజీ గారు ఏం చెప్తున్నారు అది అక్షరశ సత్యం అన్నమాట. అటువంటి గురువు దొరికినారు అంటే ఆయన రూపం పైన మనం ధ్యానిస్తే మన స్థూలత్వము పోతుంది. అంతేకాకుండా మన అంతరాత్మ ఒక ఏమవుతుంది, అత్యంత సూక్ష్మమైనటువంటి దాన్ని గురువు యొక్క అంతరాత్మ నుంచి అది గ్రహిస్తుంది అన్నమాట. కాబట్టి మన దృష్టి ముందు కొన్ని రోజులు మాత్రమే ఆ రూపాన్ని మనము పెట్టుకున్నా కూడా అది పిమ్మట మళ్ళీ మాయమైపోతుంది. అంతేకాకుండా క్రమేపీ ఏమవుతుంది, మనము ఆ పరిశుద్ధమైనటువంటి సత్య స్వరూపము లోపల కాలు పెడతామన్నమాట. అంటే బాబూజీ గారు commentary of ten commandments Sahaja Marg దాంట్లో, సహజ మార్గ దశ దేశ నియమాలు అనే దాంట్లో చెప్పారు. ఒక వస్తువుని మనం కొంతకాలం పాటు ఎడతెగక చూసి దృష్టి నుంచి ఆ ఆకారం మాయం ఎట్లవుతుంది అని చర్చించినారనమాట. అదే రీతిగా మనం ఏం ప్రయత్నం చేయకపోయినా అప్రయత్నంగానే బాహ్య రూపం అనేది అంతరముగా పయనిస్తూ పోతుంది. అంటే బాహ్యం నుంచి లోనికి వెళ్తూ పోతామన్నమాట. అదైన తర్వాత అంతను అదృశ్యమైపోయి నిజస్థితికి మనం పోయి చేరుకుంటాము.
కాబట్టి మిత్రులారా, బాబూజీ గారి లాంటి గురువు గారు మనకు దొరికారు. ఇంకా మనము ఆయన బాహ్య స్వరూపమే తీసుకున్నా కూడా మనము చేరేదనేది ఆ సత్య స్వరూపంలోనే మనము పోయి నివసిస్తామన్నమాట. దానికే మనం చేరుకుంటాం. కాబట్టి ఆ ప్రయత్నంలో మనం ఏమేమి చేయాలా, ఏ ఎట్లెట్లా చేయాలా అనేది అహర్నిశలు చింతిస్తూ దాన్ని పొందేదానికి మనము ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇంతటితో ఈ సత్సంగాన్ని ఆపుదాము. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు, నమస్కారం.